శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి 2024 సంవత్సరం డిసెంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా ఒక నెలలో ఒక రాశి వారికి ఆ నెల ఫలితాలు చాలా అనుకూలంగా ఉండాలంటే ఆ నెలలో 6, 8, 12 స్థానాల్లో ఎటువంటి గ్రహాలు లేకుండా ఉన్నప్పుడు ఆ నెల ఫలితాలు జాతకుడికి చాలా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే జన్మ జాతకంలో కూడా వారు పుట్టినప్పుడు సింహలగ్నం వారికి 6, 8, 12 స్థానాలు ఖాళీగా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఎటువంటి చిన్న స్థాయి కుటుంబంలో జన్మించిన ఉన్నత స్థాయిగా వాళ్ళు అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. అటువంటి సింహరాశి వారికి ఈ నెలంతా కూడా 12వ స్థానంలో కుజగ్రహ సంచారం జరుగుతుంది. అంటే 12వ స్థానం అన్నది ఖర్చులు, నష్టాలు, బాధ్యతలు ఇవన్నీ చెప్తూ ఉంటుంది. సరే, కుజుడు చతుర్థ భావాధిపతిగా 12వ స్థాన సంచారం అన్నది చాలా వరకు ఈ రాశి వారికి స్థిరాస్తులు, భూములు అభివృద్ధి చేయడానికి కానీ వాటిని కొనుగోలు చేయడానికి కానీ ఈ స్థితి చాలా వరకు అనుకూలిస్తూ ఉంటుంది. అయితే మరి మనం ఏదన్నా ఇల్లు కొనాలన్నా, భూమి కొనాలన్నా, కారు కొనాలన్నా ధనం రావాలిగా. మరి ఆ ధనానికి కూడా మరి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి భగవానుడు మరి ధన లాభాధిపతి అయినటువంటి బుధగ్రహంతో కలియడం జరిగింది. కలిసి 4వ స్థానంలో సంచరించడం వల్ల జాతకుడు తన యొక్క కుటుంబ సభ్యుల సహకారంతోనూ ఇన్నాళ్ళు తను సంపాదించిన ధనం, అలాగే రక్త సంబంధీకులు, మిత్రుల సహకారంతో చతుర్థ భావంలో సంచరించడం వల్ల కంపల్సరిగా ఈ నెలలో జాతకుడు ఏదైనా స్థిరాస్తి కానీ విలువైనటువంటి అసెట్స్, భూమి, వాహనం లాంటిది కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. సో దానికి కుజుడు 12లో ఉన్నప్పుడు మరి భూమి మీద పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. కాబట్టి జాతకుడు ఏమాత్రం ధైర్యంగా తను సంపాదించిన ధనాన్ని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఏమాత్రం ప్రయత్నం చేసినా ఖచ్చితంగా ఈ నెలలో గృహయోగం జాతకుడికి కలుగుతూ ఉంటుంది. సో అలాగే ముఖ్యంగా మరి ఈ ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచారం, అలాగే 6వ స్థానంలో ఉన్నటువంటి శుక్రగ్రహ సంచారం జాతకుడు కొంతవరకు రుణం కూడా చేసే విధంగా ఈ గ్రహస్థితి అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా అవకాశం ఉన్న చోట ఏదైనా మంచి సంస్థలో రుణం తీసుకొని మరి గృహం కొనుక్కుంటే మంచిది. అయితే ఈ ప్రయత్నంలో మీకు మీ కుటుంబ సభ్యులు చాలా వరకు వ్యతిరేకించే అవకాశం ఉన్నది. అంటే ఇప్పుడు మనకి ఇంత ఖరీదైన గృహం అవసరమా, లేదంటే వాహనం అవసరమా అని విమర్శలు వచ్చే సూచనలు ఉన్నాయి. దానికి కొంత వ్యతిరేకత కూడా రావచ్చు. అయినప్పుడు కూడా మీ నిర్ణయం ప్రకారం మీరు ముందుకెళ్తే భవిష్యత్తులో అది మీకు మంచిగా లాభంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరేమనుకున్నా మీరు తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ముందుకి వెళ్ళిపోవచ్చు ఈ స్థిరాస్తి కొనుక్కునే విషయంలో. అయితే మరికొంతమంది విషయంలో ఎలా ఉందంటే మీకు ఆల్రెడీ ఉన్నటువంటి స్థిరాస్తిని కానీ, భూమిని కానీ, పెద్దల ద్వారా సంక్రమించినటువంటి ఆస్తిని కానీ అది విక్రయించి వేరొక చోట అటువంటి స్థిరాస్తి కొనే సూచనలు కూడా ఈ గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు మరి వాళ్ళ యొక్క ఉన్నత విద్య కొరకు వేరే రాష్ట్రం కానీ వేరే దేశం కానీ వెళ్ళడానికి కూడా ఈ గ్రహస్థితి జాతకుడికి అనుకూలించడం జరుగుతుంది. అలాగే మరి మనకి ఈ డిసెంబర్ 15వ తారీఖున రవిగ్రహం 5వ స్థానంలోకి మారడం జరుగుతుంది. సో అప్పుడు సాధారణంగా జాతకుడు ఎప్పటికన్నా ఒక మంచి నిర్ణయాలు తీసుకొని వృత్తిలో మారడానికి చేసే ప్రయత్నాలు కూడా ఆ సమయంలో జాతకుడికి అనుకూలించే అవకాశం ఉన్నది. అంటే ప్రస్తుతం దశమ స్థానంలో గురుగ్రహ సంచారం అష్టమాధిపతిగా దశమంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంతవరకు వృత్తిలో సర్దుబాటు దూరంలోనే అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే మనకి ఈ డిసెంబర్ 15వ తారీఖున ఈ సూర్య భగవానుడు రాష్ట్రాధిపతిగా 5వ స్థానం ధనుసు రాశిలోకి సంచరిస్తాడో ఆటోమేటిక్గా జాతకుడు వృత్తిపరమైనటువంటి కొన్ని మార్పులు తన నిర్ణయం ద్వారా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి వృత్తిని విడిచిపెట్టి వేరే రంగంలో కానీ వేరే జాబులో కానీ మారే సూచనలు ఎక్కువగా కనబడుతుంటాయి. అయితే ఎక్కువగా సింహరాశి వారు ఉద్యోగం చేస్తున్నంత వరకు వారికి సాధారణంగా తృప్తికరంగా అనిపించదు. వారికి వారు స్వతంత్రంగా ఏదైనా వృత్తి చేపట్టడం కానీ ఏదైనా ఇండివిజువల్గా ఒక అడ్వైజర్గాను ఉన్నప్పుడే వాళ్ళకి అనుకూలిస్తాయి. కాబట్టి ఎక్కువగా సింహరాశి వారికి స్వతంత్ర వృత్తులు లేదంటే పెద్ద పెద్ద వ్యాపార సంస్థలే అనుకూలిస్తూ ఉంటాయి. వారు వారి స్థాయిని బట్టి చిన్నదైనా పెద్దదైనా వారికి వారే యజమానిగా వారికి వారికి బాస్గా ఉన్నప్పుడే వారు సంతృప్తికరంగా ఉంటుంది, వారు సాటిస్ఫైడ్ లైఫ్ అనుభవిస్తుంటారు. అటువంటి వృత్తి మారడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉన్నది. అయితే తొందరపడి ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంతకాలం పాటు ఈ రాశివారు నూతన వ్యాపార ప్రారంభానికి పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయడానికి ఎటువంటి సాహసం చేయడం అన్నది అంత అనుకూలం కాదు. ప్రస్తుతం సప్తమంలో శని సంచారం రాశి మీద చూడటం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. మరి సుమారుగా 4 నెలల తర్వాత మరి అష్టమ స్థానంలోకి శని భగవానుడు మారడం కూడా, ఈ అష్టమ శని ప్రభావం ఇవన్నీ కూడా జాతకుడికి అతి తొందరలోనే కొన్ని అనుకోని మార్పులు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఫైనాన్షియల్ కమిట్మెంట్ లేకుండా స్వతంత్రంగా తన వ్యక్తిగత సామర్థ్యంతో చేసుకున్నటువంటి వ్యాపారాలు లాంటివి ఏమైనా చేసుకోవాలి తప్ప, కన్సల్టింగ్లను పెట్టుకోవాలి తప్ప, ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బు రుణంగా అప్పుగా తెచ్చి వ్యాపారం చేసుకుంటే మాత్రం రానున్న రోజుల్లో జాతకుడు ఒక విధమైనటువంటి నష్టానికి, అవమానానికి గురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఎటువంటి ప్రయోగాలు చేయకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం మంచిది. ఆల్రెడీ అష్టమంలో ఉన్నటువంటి రాహు మీరు ఎంత బాగా వర్క్ చేసినా ఏదో ఒక అపవాదు, ఏదో ఒక నింద మీ మీద రావడం జరుగుతుంది. మరి అక్కడికి రాహుతో పాటు శని కూడా చేరడం వల్ల ఇది మరింత బలపడే అవకాశం ఉంది. కాబట్టి ఇతరులకి అవకాశం లేకుండా, ఇతరులకి ఎటువంటి చిన్నపాటి ఇబ్బంది కలగకుండా మీరు మనసుకు తోచిన విధంగా నిజాయితీగా ఉద్యోగపరంగానే ముందుకు వెళ్ళాలి తప్ప ఎటువంటి ప్రయోగాలు చేసినా ఫ్యూచర్లో ఇబ్బంది పడే అవకాశం ఉంది. స్వస్తి. గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు ఏదైనా ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా బాగా కష్టపెట్టాలన్నా సంతోషాన్ని ఇవ్వాలన్నా కూడా రెండు గ్రహాలు ప్రధానంగా ఉండడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి కుజగ్రహం, ఒకటి శనిగ్రహం. ఈ రెండు గ్రహాలే జాతకుల యొక్క సమస్త ఇబ్బందులకి కారణమవుతుంటుంది. సో అలాగే ప్రతి నెలలో కూడా ఈ గ్రహాలకి సంబంధించినటువంటి కొన్ని పండగలు, పర్వదినాలు రావడం జరుగుతుంటుంది. ఆ సమయంలో ఆ గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వలన ఎక్కువ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం పొందడానికి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శనికి తైలాభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి శని త్రయోదశి ఈ డిసెంబర్ నెల 28వ తారీఖున రావడం జరుగుతుంది. ఆ రోజు శనివారం, అలాగే అనురాధ నక్షత్రం రావడం వల్ల ఆ రోజు కంపల్సరిగా మరి అసలు రాశితో సంబంధం లేకుండా అందరూ కూడా ఆ రోజు విధి విధానంగా శని భగవాన్ని తైలాభిషేకం చేసుకోవడం, అదే రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మరి కంపల్సరిగా శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే కుజుని యొక్క అనుగ్రహం కోసం ఇదే డిసెంబర్ నెలలో 7వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది.
సో కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజుని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఒకటి వివాహం ఆలస్యం అవడం, వివాహంలో గొడవలు, విడాకుల సమస్యలు, సంతానం కలగకపోవడం, పిల్లలకి అనారోగ్యం, ఆర్థిక పరమైన సమస్యలు, ఇవన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా విధి విధానంగా ఉపవాసం ఉండి అది ఆ సుబ్రహ్మణ్య స్వామికి వీలైన వారు అభిషేకాదులు నిర్వహించుకోవడం వల్ల, ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలు అవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ రెండు కంపల్సరిగా పాటించండి. అలాగే చాలా వరకు ఈ నెలలో మీకు ఏ ఇష్టదైవాన్ని పూజించుకున్నా మంచి ఫలితం పొంది ఆ గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి.